ఒక Shivalingam అనేది మన బొటన వేలు కన్నా కూడా ఎత్తుగా ఉండకూడదు. ఇంట్లో చేసేది Shivalingam ఎప్పుడు కూడా చిన్నగానే ఉండాలి, మన బొటన వేలు కన్నా ఎత్తు ఉండకూడదు. ఊరికే Shivalingam ఉంటే దాన్ని వాయులింగంగా చెప్పేస్తారు. సో దానికి అంత ప్రాముఖ్యత ఉండదు. ఇంట్లో అయినా బయటైనా చేసే శివలింగానికి ఎప్పుడు కూడా ఆచ్ఛాదన ఉండాలి, అంటే పైన సర్పము ఉండాలి. శివలింగానికి రోజు పాలు మనం పంచామృతంతో అభిషేకం చేయవచ్చు. పాలు అవన్నీ పెట్టి రోజు చేయడానికి లేదంటే నా దగ్గర కొన్ని పాలు ఉన్నాయి, నేను పాలతో చేస్తాను, చేయండి. లేదా మంచి నీళ్లతోటే చేస్తాను, శుభ్రమైన నీళ్లు పట్టుకోండి. ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు నమశివాయ నమశివాయ, లేదా ఏదో ఒక జపము, లేదా భగవంతుడి నామము, శివుడికి ఏదైనా శివ అష్టోత్తరం వస్తే శివ అష్టోత్తరంతో, లేకపోతే పంచాక్షరి స్తోత్రంతో, ఇట్లా ఎన్నో ఆయన శివుడికి ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి. ఏ స్తోత్రంతోనైనా అది ఇది కాదు, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటే మృత్యుంజయ మంత్రం అని త్రయంబకం యజామహే ఉంది కదా, దానితోటి మనం ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అనుకుంటూ ఆయనకి అభిషేకం చేసుకోవాలి.